హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసము ఈ కార్తీక మాసము. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా విశిష్టమైనది, అధిక ఫలదాయకమైనది ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసమంతా కార్తీక పురాణం ముప్పై అధ్యాయాలలో రోజుకు ఒక అధ్యాయం చొప్పున పారాయణం చేయడం అనేది శుభప్రదము. నేడు కార్తీక మాసము ఒకటవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణంలో ఒకటవ అధ్యాయము కార్తీక మహాత్యమును గురించి జనకుడు ప్రశ్నించి వశిష్ఠుల వారి వద్ద నుంచి గ్రహించినటువంటి విషయము. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండమునందది ఆర్యావర్తమందు నైమిషారణ్యములో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమము నిర్మి నిర్మించుకుని పురాణాలు, పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకనాడు శౌనకాది మునులు గురువుతో సమానమైనటువంటి సూతుణ్ణి చూచి, ఆర్యా, తమ వల్ల అనేక పురాణ ఇతిహాసములను, వేద వేదాంగాది రహస్యములను మేము గ్రహించినాము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలితమును తెలుపగోరుచుంటిమి అని ఆ యొక్క మహాత్యాన్ని తెలుపమని సూతుణ్ణి అడిగినారు. అంతటా సూత మహర్షి చెబుతూ ఉన్నాడు, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మను అడిగినాడు. అతనికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, సాంబశివుడు పార్వతీదేవికి అంటే బ్రహ్మదేవుడు నారదునికి చెప్పాడు, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పాడు, సాంబశివుడు అంటే శ్రీ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ విధంగా తెలియజేసినటువంటి విధముగా ఆ గాథను మీకు చెబుతాను అన్నాడు. అట్టి పురాణ కథను మీకు తెలియజేస్తూ ఉన్నాను అని చెబుతూ, ఈ కథను వినడం వల్ల మానవులకు ధర్మార్థములు కలుగటయే కాక ఇహలోకమునందు పరలోకమునందు సకలైశ్వర్యములతో కూడా ఉంటారు. కాబట్టి శ్రద్ధగా వినండి అని చెబుతూ ఉన్నాడు. పూర్వము కానుక దినంబున పార్వతీ పరమేశ్వరుడు ఆకాశ మార్గంలో విహరిస్తూ ఉండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగజేయనట్టిది, సకల మానవులందరూ వర్ణభేదము లేక ఆచరించేటువంటిది, శాస్త్ర సమ్మతమైనటువంటిది, సూర్యచంద్రులున్నంత వరకు కూడా ఆచరింపబడేటువంటిది అయినటువంటి వ్రతాన్ని వివరించండి అని కోరింది జగన్మాత పార్వతి. అంతటా మహేశ్వరుడు మందహాసమునరించి చిరునవ్వు నవ్వుతూ, దేవి, నీవు అడుగుతూ ఉన్నటువంటి వ్రతము స్కాంద పురాణోక్తంగా చెప్పబడి ఉన్నది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడు అంటే మిథిలా నగరానికి అధిపతి అయినటువంటి మహారాజు జనక మహారాజుకు చెప్తూ ఉన్నాడు, వివరిస్తూ ఉన్నాడు, చూడుము అని మిథిల వైపు చూపించాడు. అప్పుడు ఆ మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యములు ఇచ్చి సత్కరించి ఆ యొక్క జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా రాజ్యము, నా ప్రజలు అందరూ కూడా పవిత్రులైనారు. తమ పాదధూళి చేత నా దేహము కూడా పవిత్రమైనది. తమరు ఇట్లా ఎందుకు వచ్చినారో సెలవివ్వండి అని వేడుకున్నాడు. అంతటా వశిష్ఠుడు చెబుతూ ఉన్నాడు, ఓ జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞమును చేయ తలపెట్టినాను. దానికి కావలసినటువంటి అర్థబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభిస్తామని ఇక్కడికి వచ్చినాను అని చెప్పినాడు. అంతటా జనకుడు అంటూ ఉన్నాడు, మునిచంద్రమ, ఓ ముని ఉత్తమ, ఈ యొక్క నేను మీరు అడిగినవన్నీ కూడా ఇస్తాను, స్వీకరించండి. కానీ చిరకాలం నుండి నాకు ఒక సందేహం ఉన్నది, తమ బోటి వారి వద్ద నుంచి తెలుసుకోదలుస్తున్నాను. అది నా అదృష్టము కొలది అవకాశం వచ్చిందని భావిస్తున్నాను. ఓ వశిష్ఠుడా, సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమే ఏల అంత పవిత్రమైనది, ఎందుకు ఆ మాసానికి అంత విశిష్టత వచ్చింది అనేటువంటి సంశయాన్ని నాకు తీర్చండి అని అడిగితే అప్పుడు వశిష్ఠుడు చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ యొక్క సంశయమును తీర్తున్నాను అని చెప్పి నేను చెప్పబోయేటువంటి వ్రతకథ సకల మానవులను కూడా ఆచరించదగినటువంటిది, సర్వపాపహరమైనటువంటిది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము, అంటే శివకేశవుల యొక్క స్వరూపమే ఈ కార్తీక మాసము. ఈ మాసమునందు ఆచరించు వ్రతముల యొక్క ఫలము ఇంత అంత అని చెప్పనడవి కాదు, వినుటకు కూడా ఆనందదాయకమైనటువంటిది. అంతేకాదు, వినినంత మాత్రమున చేత నరక బాధలను కూడా దూరం చేసి ఇహపరలోకాలలో సౌఖ్యమునిచ్చేటువంటిది ఈ యొక్క కార్తీక వ్రత మహాత్మ్యము. నీ బోటి సజ్జనుడు ఈ కథను అడిగి తెలుసుకొనుట వల్ల చాలా ఉత్తమమైనటువంటి విషయము. శ్రద్ధగా ఆలకించు, నేను చెప్పేది శ్రద్ధగా విను అని వశిష్ఠుడు చెబుతూ ఉన్నాడు. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును ఏమని తెలిపాడంటే, ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయస్సులో ఉన్నటువంటి వాడైనను ఉచ్చ నీచ అనేటువంటి భేదములు లేక, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులనేటువంటి వర్ణభేదములు లేక, స్త్రీ పురుషులనేటువంటి భేదము లేక, బాలురా వృద్ధులా అనేటువంటి భేదము లేక, ఈ మాసములో సూర్య భగవానుడు తులారాశి యందుండగా వేకువజామున లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణితమైనటువంటి పుణ్యం లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి కూడా ఇట్లు చేయుచు శ్రీ విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన చేయుచూ ఉండవలేను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయినటువంటి దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను నేను చేసేటువంటి కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించవలేను. ఈ యొక్క కార్తీక స్నానం ఏ విధంగా చేయాలి అని అనగా అప్పుడు చెబుతూ ఉన్నాడు, ఓ రాజా, ఈ వ్రతమును ఆచరించేటువంటి దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి గాని సముద్రమునకు గాని గంగ వద్దకు వెళ్ళి స్నానమాచరించవలేను. శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరల నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యప్రదానము చేసి పితృదేవతలకు కూడా క్రమ ప్రకారముగా తర్పణాలు వదిలి గట్టుపై మూడు దోసిళ్ల నీళ్లు పోయవలేను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైనటువంటి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమునా మొదలైనటువంటి నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానమాచరించిన యెడల గొప్ప పుణ్యము, గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనటువంటి పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని యొక్క ఆరాధన చేయవలేను. గంధము తీసి భగవంతునికి పెట్టవలేను. పిమ్మట దాను కూడా బొట్టు ధరించవలేను. అభ్యాగతులను అతిథులను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్ద కానీ, దేవాలయములో కానీ, లేక రావి చెట్టు ఉన్నటువంటి ప్రదేశములో కానీ కూర్చుని కార్తీక పురాణమును చదవవలేను. ఆ సాయంకాలము సంధ్యావందనమాచరించి శివాలయమందు కానీ, లేదా విష్ణువాలయమందు కానీ, లేదా తులసికోట వద్ద కానీ, లేదా ఏదేని దేవాలయము వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం కూడా తయారు చేయించి భగవంతునికి నివేదన చేసి అందరికీ పంచిపెట్టి తరువాత తాను కూడా భుజింపవలేను. మరునాడు మృష్టాన్నముతో భూతతృప్తి కూడా చేయవలేను. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుష స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందును చేసినటువంటి పాపమంతయు కూడా పోయి మోక్షమునకు అర్హులవుతారు. ఈ యొక్క వ్రతము చేయుటకు అవకాశం లేనివారు వ్రతము చేసేవారలను చూసి వారికి నమస్కరించినచో కూడా వారికి కూడా తత్సమాన ఫలమును కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త శ్రీ కార్తీక మాహాత్మ్యమునందలి మొదటి అధ్యాయం సమాప్తం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.